యేసుక్రీస్తు ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవుడైన ఆరాధ్య దైవము. యేసుక్రీస్తు ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవుడైన ఆరాధ్య దైవము. ఎంత ఘోర పాపినైన ప్రేమతో క్షమించును, మంచివారి దాపు చేసి మేలు కలుగజేయును. ఎంత ఘోర పాపినైన ప్రేమతో క్షమించును, మంచివారి దాపు చేరి మేలు కలుగజేయును. దారి ఏది కానలేని దీనులైన వారిపై జాలి చూపి ఆదరించు కాపాడు దేవుడే. దారి ఏది కానలేని దీనులైన వారిపై జాలి చూపి ఆదరించు కాపాడు దేవుడు. యేసుక్రీస్తు ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవుడైన ఆరాధ్య దైవము. ఆయనే సజీవుడైన ఆరాధ్య దైవము. యేసులేక ఎవ్వడైన చేరలేడు మోక్షము, యేసులేని జీవితాన మేరలేని వేదనే. యేసులేక ఎవ్వడైన చేరలేడు మోక్షము, యేసులేని జీవితాన మేరలేని వేదనే. యేసు ఉన్న వారి గృహము ఆనంద నిలయము, యేసు స్వామి ఎవరినైనా దీవించు దేవుడు. యేసు ఉన్న వారి గృహము ఆనంద నిలయము, యేసు స్వామి ఎవరినైనా దీవించు దేవుడే. యేసుక్రీస్తు ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవుడైన ఆరాధ్య దైవము. ఆయనే సజీవుడైన ఆరాధ్య దైవము.